దేవునికి స్తోత్రములు. ఒక వచనం చదివిన తర్వాత చిన్న సాక్ష్యం చెప్పి ముగిస్తాను. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం. సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 26, 27. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 26, 27. నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తం నేను బహు శోకం నొందుతున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. అయ్యో అయ్యో, బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి. ప్రభునందు ప్రియులారా, క్లుప్త సాక్ష్యం సోదరులు 3 నిమిషాలు ఇచ్చినారు, కానీ ఒక 2 నిమిషాలు అధికంగా తీసుకుంటే క్షమించండి. సహోదరుడు బాబురావు గారి గురించి మేమిద్దరం ఆర్ఎంఎస్ ఆఫీసులో పనిచేసినాం. భూషణం అన్నగారు, బాబురావు గారు అన్నగారు, కోటయ్య గారు, మేమందరం ఆర్ఎంఎస్ ఆఫీసులో పనిచేసినాం. భూషణం అన్నగారు ఇప్పుడు పెద్దవారు, ఆయన ప్రభు నమ్ముకుని ఆయన జీవించినారు. మేమందరం ఉన్నప్పుడు బాబురావు గారిని క్లుప్తంగా చెప్తున్నాను, విశ్వాసంలోనికి నడిపించింది నేనే. ఆఫీసులో పనిచేస్తూ తీరుబడి సమయంలో వేరే వ్యాపకాలు మాకు ఉండేవి కాదు. వాక్యం ఎక్కువగా బాబురావు గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ వచ్చినప్పుడు తాను ఒప్పించబడ్డాడు. మొట్టమొదటిసారిగా బెరాకాలోకి వచ్చినప్పుడు అప్పుడు చాపలు ఉండేవి. చాపలు చూసి ఇక్కడ కుర్చీలు లేవు, ఏం లేవు, మేమందరం ఒక నాటకం వేసి కుర్చీలు సంపాదిద్దామన్నాడు. అటువంటిది ఏమక్కర్లేదయ్యా, ఇక్కడ అందరూ కిందే కూర్చుంటారు. తెనాలిలో నుండి జడ్జి గారు వచ్చేవాడు, ఆయన గారు కూడా కిందే కూర్చుని ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళేవాడు. ఇక్కడ కుర్చీలు వేయబడవు అని చెప్పినప్పుడు ఆయన అలాగా అన్నాడు. ప్రభువుని అంగీకరించినాడు. నా ద్వారా దేవుని కృపను బట్టి తాను ప్రభువుని అంగీకరించి ప్రభు రక్షణలోకి వచ్చి బాప్తిస్మం పొంది దేవుని కొరకు జీవించినాడు. సేవ విషయంకి వచ్చినప్పుడు మేమిద్దరం కలిసి దేవుని కృపను బట్టి ఆ ఇద్దరు ఒక కాడి కానీ రెండు ఎద్దులు ఉన్నట్టుగా మేమిద్దరం కలిసి ఏసై కాడిని మోసింది. ఇంకంతకన్నా నేను గురించి చెప్పలేదు. ఎంతగా నేను ప్రేరేపించేవాడిని. ఇంటి దగ్గర మేము డ్యూటీలు చేసి వచ్చినప్పుడు చాలా సమయం మాకు రెస్ట్గా ఉంటుంది. గత రాత్రి ఉద్యోగం చేస్తే ఈ పగలంతా, ఈ రాత్రంతా, రేపు పగలంతా ఉద్యోగం ఉండేది కాదు కనుక ఈ ఖాళీ సమయంలో కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మేము పత్రికలు తీసుకుని వెళ్ళి తెనాలి టౌన్లో పంచేవాళ్ళం. ఇక సువార్త పరిచర్యలో దేవుడు మమ్మల్ని ఇద్దరు బాగా వాడుకున్నారు. నేను హార్మోనియం కట్టుకుని మరి వాయిస్తుంటే సువార్తలో భూషణమన్న బాబురావు గారు వీరిద్దరు నా ప్రక్క నుండి పాటలు పాడేవారు. మేము సువార్తను ఆ విధంగా దేవుని కొరకు, దేవుని మహిమార్థంగా సువార్త పనిచేసాం. దేవుడే ఈ పరిచర్యకు బహుమానించుగా. చివరిలో ఒక మాట ఏంటంటే, ఆయన చూపించిన ప్రేమ మా కుటుంబం, వారి కుటుంబం ఎంతో అన్యోన్యంగా ఉంది. యోనాతానా నా సహోదరుడా, నీవు పోతున్నావు. సహోదరు బాబురావు మాట్లాడుతూ మగవాడు బాబు దేవుని కృపను బట్టి నాకు ఆత్మీయ బిడ్డ కనుక నేను ప్రేమించాను. ఆత్మీయ తండ్రిగా నన్ను కూడా ప్రేమించి ఎంతో సహకరించేవారు. సువార్త సేవకు వెళ్దాం రావాయి అంటే వెనుకంజ వేయకుండా వచ్చేవారు. ఆ విధంగా దేవుడు మమ్మల్ని వాడుకున్నాడు. ఈ పలాటు పెదపూడిలో యేసుపాదం గారని ఒక సహోదరు సేవ చేసినారు. మమ్మల్ని ఇద్దరు కోరుకునేవాడు. సువార్త యోధులు వచ్చారయ్యా, సువార్త యోధులు వచ్చారయ్యా అనేవాడు. ఆ విధంగా దేవుని కొరకు ప్రభు మహిమార్థంగా జీవించినాం. ఇంతకన్నా ఎక్కువ సాక్ష్యం చెప్పలేదు, సమయం క్లుప్తంగా ఉంది. ఆయన కుటుంబాన్ని, సహోదరుని, సువాసనను, బిడ్డలను ప్రభు ఆదరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ సమయం ఇచ్చిన దేవుని దాసులకు వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాను.